కుంభరాశి వారికి జనవరి 22 గురువారం రోజు అనగా రేపటి రోజున దినఫలితాల ప్రకారం రేపటి రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. అలాగే మీ యొక్క ప్రతికూలమైనటువంటి సమయం నుండి మీరు బయటపడడానికి కూడా ఏ దేవతారాధన చేసుకుంటే ఈ రోజున మీకు కొన్ని విషయాల్లో నిరుత్సాహపడకుండా, ఎక్కువగా ఒత్తిడికి గురి కాకుండా మీ మనసును తేలికపరచుకోవడానికి మీరు చేసుకోవాల్సినటువంటి కొన్ని చిన్న చిన్న పనులు, అలాగే చిన్నపాటి పరిహారాలు, దేవతారాధన గురించి కూడా తెలుసుకొని తప్పకుండా జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఈ రోజున మీరు చాలా కొత్త విషయాలను కూడా అంటే ఎక్కువగా ఉత్సాహాన్ని చూపాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ ఆ ఉత్సాహం మిమ్మల్ని కొంత నిరాశకు గురి చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. కొత్త పనులు కానీ లేదంటే కొత్త వ్యక్తుల యొక్క స్నేహం కానీ ఈ రోజున మీకు పూర్తిగా విరుద్ధంగా కనిపిస్తుంది. అలాగే ఈ రోజున మీకు కొంతమేర ఎక్కువగా చూసుకున్నట్లయితే మీ మనసు ఏదో ఒక తెలియనటువంటి ఆలోచనలతో ఎక్కువగా గడిపేయడానికి ఈ రోజున మీరు మీ యొక్క అంటే ఏదైనా సరే మక్కువ చూపిస్తారని కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటి పూర్తి విషయాల గురించి తెలుసుకోవాలంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. వీడియోని పూర్తిగా చివరి వరకు వినేందుకు ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు ఈ యొక్క కుంభరాశి వారి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. అయితే మీకున్నటువంటి పని ఒత్తిడి కారణంగా పని ఒక రకంగా చేస్తున్నటువంటి మీరు మీ ధ్యాస అంతా కూడా మీ ఆలోచనల మీదే ఉంటుంది. అది కుటుంబ సమస్యల గురించి కావచ్చు, లేదంటే ఎవరైనా ప్రేమికుడో ప్రేమికురాలో, లేదంటే జీవిత భాగస్వామి తరపు నుండో, లేదంటే కుటుంబ సమస్యలు ఏదైనా కానీ వీటి గురించి ఆలోచిస్తూ పనిలో కొంత ఒత్తిడికి లోనై కొంచెం మీరు ఏంటంటే నిరుత్సాహాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ రోజున మీరు తప్పకుండా ఏ దేవతారాధన చేసుకోవాలి అనుకునేటువంటి విషయాలు తెలుసుకోవడమే కాకుండా ఆ దేవతారాధన చేసుకోండి. మీ జీవితంలో ఈ రోజున మీరు ఎదుర్కొనేటువంటి ప్రతికూలతను తప్పకుండా జయించండి. ఇక మీ ప్రవర్తనలు, మీ మాట తీరు, మీ ఆలోచన విధానం అడుగడుగునా కూడా ఎన్నో మార్పులు చేర్పులు అనేవి ఈ రోజున మిమ్మల్ని పలకరించబోతున్నాయి. అసలు ఇంతలా మీ జీవితాన్ని కొంత ప్రభావితం చేసేటువంటి అంశాలు కూడా ఏంటా అని తెలుసుకుందాం. ఒక వ్యక్తి కారణంగా ఈ రోజున పూర్తిగా మీ జీవితం అనేది కొన్ని రకాల సమస్యలకు ప్రభావవంతమైతే కాబోతుందండి. మీ జీవితం ఇప్పటి వరకు ఒక ఎత్తైతే ఇప్పటి నుంచి గడపబోయేటువంటి జీవితం మరొకలాగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే మీ జీవితంలో కొన్ని ఆకస్మికమైనటువంటి పరిణామాలు రేపటి రోజున చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితంలో ఈ రాశి వారికి చంద్రుడు, శని ప్రభావం అనేది, శివానుగ్రహం అనేది మూడు కూడా కలిసి మీ జీవితంలో నిశ్శబ్దంగా బలంగా పనిచేయబోతున్నాయన్నమాట. ఇటీవల మీ మాటల్లో ఒత్తిడి దాచుకున్నటువంటి కోపం ఇవన్నీ మీలో ఎక్కువైపోయాయండి. అయితే ఈ రోజు నుండి అవి ఒక్కొక్కటిగా తగ్గేటువంటి సూచనలు మీకు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ రోజున ఇద్దరు వ్యక్తుల యొక్క ప్రభావం అనేది ముఖ్యంగా మీ జీవితంలో ఏం జరగబోతుంది, ఏ సంఘటన వల్ల ఆ వ్యక్తుల యొక్క మనస్తత్వం మీరు తెలుసుకుంటారు అనేది కూడా తెలుసుకుందాం. అయితే ఈ రోజున ఒక ఇంపార్టెంట్ కాల్ అనేది మీరు తప్పకుండా రిసీవ్ చేసుకుంటారండి. ఆగిపోయినటువంటి పనులు మరలా ముందుకు కలవడం కానీ, లేకుంటే డబ్బు బాకీ చెల్లింపుల విషయం తేలికవ్వడం కానీ, దూరమైనటువంటి వ్యక్తి నుండి అకస్మాత్తుగా ఏదైనా సమాచారం రావడం, ఇంట్లో పెద్దల నుండి ఎవరో ఒక కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నట్లుగా మీకు అనిపించవచ్చు. ఇటువంటివన్నీ కూడా ఈ రోజున మీరు తప్పకుండా చాలా ఆశ్చర్యంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ రోజున తొందరగా ఎవరికి మాట ఇవ్వకండి, స్పందించకండి.
కొంచెం మౌనంగా జాగ్రత్తగా ఉండండి. అయితే ఎప్పుడు కూడా చాలా కూల్గా కనిపించేటువంటి మీరు ఈ రోజున కొంత కోపాన్ని తెచ్చుకుంటారు. కాబట్టి కోపం వచ్చినప్పుడు కొంచెం నిగ్రహించుకోండి, జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ రోజున దెబ్బతీయాలని చెప్పి ఇద్దరు వ్యక్తులు చాలా ఎక్కువగా కాపు కాస్తూ ఉంటారు. అంటే మీ నుండి కొంత సమాచారాన్ని అలాగే మీ యొక్క బలం బలహీనతలు అన్నిటినీ కూడా తెలుసుకొని మిమ్మల్ని ఎలాగైనా కానీ మట్టు పెట్టాలని చెప్పి ఉద్దేశంతో చాలా ఎక్కువగా ఎదురు చూస్తూ ఉంటారన్నమాట. మిమ్మల్ని ఎప్పుడెప్పుడు నాశనం చేయాలని, మీరు నాశనం అవుతుంటే బాధపడుతుంటే చూడాలని ఆ వ్యక్తులు కాపు కాసుకొని ఉంటారండి. అయితే మీరు కష్టాన్ని నమ్ముకున్నటువంటి కష్టజీవులు మంచి స్థాయికి మీరు రావాలని చెప్పి ఎన్నో అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ముందు ముందు రోజుల్లో మీకు తప్పకుండా మంచి అవకాశాలు అయితే రాబోతున్నాయండి. మీరు చేసినటువంటి కర్మ ఫలితాలు చాలా మంచి కర్మ ఫలితాలు చేశారు కాబట్టి మంచి జీవితాన్ని పొందాలని చెప్పి మీరు ఎదురు చూస్తున్నటువంటి జీవితం భగవంతుడు ఇవ్వాలని చెప్పి చాలా కలలు కన్నారు. ఆ కలలు కనడానికి కూడా చాలా అంటే చాలా సమయం పట్టిందని చెప్పుకోవచ్చు. అంటే మీరు ఎన్ని కలలు కన్నా కూడా అవి వ్యర్థం అయిపోయాయే కానీ మీ జీవితం అనేది ఎటువంటి మార్పు రాలేదని చెప్పి ఈ రాశివారు చాలా రోజుల నుండి డీలా డీలా పడిపోయి ఉంటూ ఉన్నారనమాట. ఒక డైనమాలోకి వెళ్ళిపోయారు, నిరుత్సాహంలోకి వెళ్ళిపోయారు. ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఏంటంటే మీ చుట్టూ ఎన్ని సమస్యలు ఉన్నా కూడా, ఆ సమస్యల వలయాలు ఏర్పడినా కూడా మీరు ఏంటంటే ఎప్పుడు కూడా స్ట్రాంగ్గా ఉంటారండి. మీరు వాటిలో చిక్కుకోకుండా ఒక్కొక్కసారిగా ఒక్కొక్క సమస్య నుండి బయటపడిపోతూ వస్తున్నారంటే అది కేవలం భగవంతుడికి మీపై ఉన్నటువంటి ప్రేమ, అలాగే కరుణ, జాలిగుణం, మీరు కూడా దైవం మీద ఉన్నటువంటి నమ్మకం. ఇక డబ్బు సమస్యల గురించి ఇంకేదైనా సమస్యలు ఉన్నప్పటికీ కూడా డబ్బు అనేది తప్పకుండా మీ చేతికి మీ సమస్యను బట్టి అందుతూ ఉంటుందండి. ఒక పేదవారు, మధ్యతరగతి వారుగా లేదంటే బాగా ఉన్నన్నాళ్ళు ఏదైనా సరే అనుకోకుండా అందరికీ అన్ని రకాల సమస్యకు తగిన విధంగా భగవంతుడు తప్పకుండా మీకు అవకాశం అనేది కల్పిస్తూనే ఉన్నాడు. అయితే నాకు ఒక అవకాశం ఇవ్వవా భగవంతుడా అని చెప్పి మీరు వేడుకున్నటువంటి ప్రతిసారి కూడా భగవంతుడు ఏదో ఒక రూపంలో మీకు తారసపడుతూనే ఉన్నాడు. అది నిజం చెప్పాలంటే కనుక మీరు అదృష్టమో లేదంటే మీరు చేసుకున్నటువంటి పూర్వజన్మ పుణ్యమో ఇదేమో తెలియదు కాదండి. ఇలా అనుకోవడం భగవంతుడు చాలా ఇలా ఇవ్వడం చాలా స్పెషల్ వ్యక్తులని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి మీ జీవితంలో ఒక మంచి స్థాయికి ఎదిగేటువంటి అవకాశం అనేది ఈరోజు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. మీకు చేతి నిండా కూడా ధనం దొరకబోతుందండి. ఈరోజు తగినటువంటి ప్రతిఫలం అనేది కూడా మీకు సాయంత్రానికి తప్పకుండా చూస్తారు. ఇంకా చెప్పాలంటే ఈరోజు ఒక రూపాయి తక్కువే ఎక్కువే మీ కంటికి కనిపిస్తూ ఉంటుంది. గతంలో ఆర్థిక సమస్యలన్నీ తగ్గుముఖం పట్టబోతున్నాయన్నమాట. పట్టిందల్లా బంగారం అవ్వబోతుంది. మీకు సంపాదన ఏ విధంగా సంపాదించాలి ఏంటనేటువంటి మెలకువలు కూడా ఈ రోజున మీకు తెలుసుకోగలుగుతారండి. ఈ రోజున కొన్ని కీలక అంశాల ప్రకారం గమనించినట్లయితే ఇద్దరు వ్యక్తుల యొక్క వారి యొక్క జీవితం అనేది మీ జీవితంలో ప్రతి ఒక్క నిమిషం కూడా ఈ రోజున జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా చెప్పాలంటే ఎం అక్షరం మరియు ఆర్ అక్షరం ఈ రెండు అక్షరాలతో పేరున్న వారితో ఏదైనా వారి లేనటువంటి మార్పులు కానీ వారి ముఖంలో మీకు తెలియనటువంటి వ్యక్తులేనండి. అంటే మీకు పరిచయం ఉన్నటువంటి వ్యక్తులే కాబట్టి మీ దగ్గర బాగా నమ్మకంగా ఉన్నటువంటి వ్యక్తులే. వారు ఏంటంటే గతంలో మీకు దూరమై ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, లేదంటే ప్రస్తుతం మీతో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు. వారు ఏంటంటే ఈ రోజున మీకు కొన్ని అవమానాలు అలాగే మిమ్మల్ని దెబ్బతీయడానికి చెప్పి తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ ఈరోజు తప్పకుండా మీరు హనుమాన్ చాలీసా పఠించుకోవాలి. శత్రునాశనం కోసం హనుమాన్ చాలీసా పఠించుకోవడమే కాకుండా హనుమంతులు వారి యొక్క ఆలయ దగ్గరలో ఉన్నటువంటి తప్పకుండా మీరు స్వామివారిని దర్శించుకోండి. ఇంకా ఈ రోజున ముఖానికి సింధూరాన్ని ధరించండి, నుదుటిన సింధూరాన్ని పెట్టుకోండి. అలాగే ఇద్దరు వ్యక్తులు కలిసి చేసేటువంటి పనులు మీకు భవిష్యత్తుకు ఎంత నష్టాలను కలిగించే విధంగా కనిపిస్తున్నాయి. వారు చేసేటువంటి ప్రణాళికలు, వేసేటువంటి ఆలోచనలు ఇలా స్టెప్ బై స్టెప్ ఇవన్నీ కూడా మీ పేరును సమాజంలో పడగొట్టడానికి కావచ్చు, లేదంటే మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా కావచ్చు. ఇలా ఏదో ఒక విధంగా ఆ వ్యక్తులు మీ ఉన్నతిని చూసి, లేదంటే మీ పేరు పలుకుబడిని చూసి, మీరు సంపాదిస్తున్నటువంటి సంపాదనను చూసి, లేదంటే మీ దగ్గర కొంత మీ చుట్టూ ఉన్నటువంటి జనాలను చూసి మీకే ఎందుకు ఇంత మంచి పేరు వస్తుంది, లేదంటే మిమ్మల్ని ఎందుకు జనాలు ఈ విధంగా అట్రాక్ట్గా చూపిస్తున్నారు అనేటువంటి కుళ్ళుతో కావచ్చు, లేదంటే ఈర్ష్యతో కావచ్చు. నిజం చెప్పాలంటే మనం ఎదుగుతున్నాము అంటే మన చెయ్యి భుజాల మీద వేసి మీరు ఈ విధంగా అయినా కానీ సక్సెస్ అవ్వాలి, ఇలాగే నడుస్తూ ఉండాలని చెప్పి అంటూనే ఉంటారు. వెనక మాత్రం ఇతడు నాశనం అయిపోతే బాగుండు, మనమే మంచి పొజిషన్లో ఉంటే ఎంత బాగుండు, మనకే ఈ రాత రాసి పెట్టింటే ఎంత బాగుండు అని తిట్టుకుంటూ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తుల యొక్క మనసులో ఎటువంటి కుళ్ళు ఉంటుందో, ఎవరికి ఈర్ష్య ఉంటుందో మనం కూడా చెప్పలేము. కాబట్టి వారి మనసులో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా మీకు తెలియవు. కాబట్టి మీరు ఏంటంటే అమాయకంగా గుడ్డిగా అందరినీ కూడా నమ్మేస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మనం ఎప్పుడు కూడా మన మనసు నిర్మలంగా ఉంచుకుంటే భగవంతుడు కూడా మనల్ని నిర్మలంగానే కాపాడతాడండి. అటువంటి వ్యక్తుల యొక్క కుళ్ళు కుతంత్రాలన్నీ కూడా తిప్పికొట్టేస్తాడు ఏదో ఒక రోజున. ఈ రోజున వారికి ఆనందాన్ని కలిగించవచ్చు. ఒకరు నాశనము, అలాగే ఒకరు పాడైపోతే బాగుండు, లేదంటే వారు ఏదన్నా జరగనిది జరిగితే బాగుండు అని చెప్పి రకరకాలుగా కోరుకునేటువంటి మనుషులు ఉంటారు కదా. అయితే మీరేం బాధపడని అవసరం లేదు, ఎందుకంటే భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీకు పూర్తిగా ఉంటుంది. ఇక అలాగే ఈ రోజున ఒక మధ్యతరగతి వ్యక్తి వల్ల మీకు కొన్ని అంటే అవకాశాలు మధ్యవర్తి వల్ల అవకాశాలు అయితే మీకు కొన్ని చేజార్చుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఆ మధ్యవర్తి తీసుకొని వచ్చేటువంటి ఏదైనా సరే మీకు స్థితిగతులు కూడా ఈ రోజున మీరు కొంత మానసిక పరంగా ఆరోగ్యం అనేది కూడా సరిగ్గా ఉంటుంది. సాయంత్రం వరకు చాలా చాలా బిజీగా మీ పనుల్లో ఉంటారండి. కుటుంబంలో సరైనటువంటి సమయాన్ని ఈ రోజున కేటాయించలేకపోవచ్చు. ఈ విషయం మిమ్మల్ని కొంచెం మానసికంగా అప్రశాంతంగా ఉంచబోతుంది. ఈ రోజున మీరు తప్పకుండా ఇంట్లో టీవీ కావచ్చు, ఫోన్లో కావచ్చు, చక్కగా ఇంట్లో అందరికీ కూడా ప్రతిధ్వనించేలా హనుమాన్ చాలీసా పెట్టుకోండి. తప్పకుండా హనుమాన్ చాలీసా ప్రతి ఒక్కరికి కూడా వినిపించే విధంగా ఎంతసేపు అయితే వస్తుందో హనుమాన్ చాలీసా అంతసేపు కూడా ఇంట్లో ప్రతిధ్వనించేలా చేసుకోండి. ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ దృష్టి శక్తులు ఏవైనా ఉంటే అవన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయండి.
ఈ రోజున తప్పకుండా స్వామివారి యొక్క ఆలయ దర్శనం, ప్రధాన ఇంట్లో కూడా దీపారాధన చేసుకోండి. కుటుంబ సభ్యులపై ఎటువంటి గొడవలు, ఎటువంటి కోపాన్ని చూపించకండి. చక్కగా ఆనందంగా జీవితాన్ని గడపండి. అలాగే ఇక మానసిక పరంగా ఒత్తిడికి గురి కాకండి. మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. మీ ఆరోగ్యాన్ని ముందు జాగ్రత్తగా కాపాడుకోండి. చూశారు కదండి కుంభరాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మీరు తెలుసుకున్నారు కదా. మీ అందరికీ ఈ వీడియో నేను నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోకి సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.